శ్రీ రిషి ఈఎం యుపి స్కూల్ ఓబులవారిపల్లె నందు ఇంటర్నేషనల్ మెన్స్ డేని ఘనంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజా మాట్లాడుతూ, పురుషులు మరియు యువతల పాత్ర గౌరవించే ప్రత్యేక రోజు. మగవారికి శారీరక ఆరోగ్యం, భావోద్వేగంగా అవసరాలు, మానసిక ఆరోగ్యం అవగాహన పెంచడమే ఈ దినోత్సవం యొక్క ప్రధాన ఉద్దేశం. సమాజంలో సమానత్వం, పరస్పర గౌరవం పెంపొందించడానికి ఈ రోజు ఎంతగానో అవసరం. ప్రపంచ జనాభాలో పిల్లలు, యువకులు, పెద్దలు ఇలా వివిధ వయస్సులో పురుషులు సంఖ్య అధికంగా ఉన్నప్పటికీ వారి కోసం ప్రత్యేకమైన రోజు ఉండాలనే ఆలోచనతోనే ఈ రోజును ఇంటర్నేషనల్ మెన్స్ డే పుట్టుక వచ్చింది. ప్రతి సంవత్సరం నవంబర్ పంతొమ్మిదిన ఈ మెన్స్ డే జరుపుకోవడం వేడుకగా పురుషులు కుటుంబ మరియు సమాజం కోసం చేసే సేవలు, బాధ్యత, త్యాగాలు గుర్తు చేసే అవసరాలను ఇస్తుందని కరస్పాండెంట్ తెలియజేయడం జరిగింది. మెన్స్ డే గురించి విద్యార్థులకు వివరించడం జరిగింది. కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఆనందంగా, ఉత్సాహాలతో పాల్గొనడం జరిగింది. ప్రతి సంవత్సరం నవంబర్ పంతొమ్మిదిన అంతర్జాతీయ మెన్స్ డే, పురుషుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై రెండు ఫిబ్రవరి ఏడున ప్రొఫెసర్ థామస్ పోస్టర్ చే ఈ దినమును ప్రారంభించబడింది. టొబాగో దేశస్థులు దీనికోసం ఊపిరిలో ఉదారులు దంచిన ఐరోపాకు చెందిన మల్లదీవిలో ఈ ఉత్సవాన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరి ఏడు నుంచి క్రమం తప్పకుండా జరుపుకోవడం జరుగుతుంది. ఐక్యరాజ్య సమితి ఆమోదం మొదట ట్రినిడాడ్లో టొబాగోలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రారంభించబడింది అని విద్యార్థులకు అర్థమయ్యే విధముగా తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.